Hi, I'm Krishna Vamsi. నిన్న ఒక స్పెషల్ ఉంది. నిన్నటితో నాకు ఇరవై ఇరవై నాలుగేళ్ళు నిండినాయి, ట్వంటీ ఫోర్ ఇయర్స్ నిండినాయి. సో ఆబ్వియస్గా ఇరవై నాలుగేళ్ళు పూర్తయిపోయినాయి అనమాట. సో నిన్న చిన్న జనరల్గా నాకు ఇలా బర్త్డేస్ వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎక్కువగా కేర్ చేయను అనమాట. అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దికి వాటి మీద ఇంట్రెస్ట్ పోయింది. ఒక ఫోర్ త్రీ ఇయర్స్ బ్యాకే పోయింది. అంతకుముందు ఏదో క్యూరియాసిటీ ఉండేది. బట్ రీసెంట్గా అంటే ఎప్పుడు చేస్తుంటా నేను, పర్టికులర్ బర్త్డేనో లేదంటే నార్మల్ డేనో అలాంటివి ఏమి ఉండవు. ఎందుకంటే నాకు లోపల గిల్ట్ వస్తుంది, నువ్వు అంటే పుట్టినరోజు మాత్రమే నువ్వు ఇలాంటివి చేస్తావా అనేది నాకు వెంటనే ఆలోచన వస్తుంది అనమాట. సో జనరల్గా నేను ఇలా రెగ్యులర్గా చేస్తూనే ఉంటా. బట్ నిన్న జరిగింది ఒక చిన్న సంఘటన నాకు ఏదోలా అనిపించింది. జనరల్గా నాకు ఎప్పుడు అనిపించదు అలాంటివి. సో నిన్న అనిపించింది, ఎక్కడ ఏంటి అనేది నాకు అర్థమైంది అనమాట అప్పుడు. సో అసలు ఏంటి అనేది, అసలు అది జరిగింది ఏంటి చెప్తాను వినండి. సో జనరల్గా నేను ప్రతిసారి ఇలా బర్త్డేస్ అని కాదు, నాకు ఇలా ఇలాంటివి ఇంట్రెస్ట్. ఎలాంటివంటే జనరల్గా అలా రోడ్ సైడ్ ఉంటారు కదా, వాళ్ళకి కనీసం ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు, తర్వాత అంగవైకల్యంతో ఉంటారు, సో డిజేబుల్ పీపుల్స్ ఉంటారు కదా, అలా కొంతమంది పిల్లలు కూడా ఉంటారు. సో వాళ్ళకి నేను ఏం చేస్తానంటే జనరల్గా మనీ ఇవ్వను అనమాట. మనీ ఇవ్వకుండా నేను ఏదో పార్సిల్ తెచ్చియటం, లేదంటే ఫ్రూట్స్ కొనివ్వటం, లేదంటే బిస్కెట్ ప్యాకెట్స్ కొనివ్వటం చిన్న పిల్లలు అయితే, లేదంటే మరీ పెద్దోళ్ళు అయితే పార్సిల్ అన్నం పార్సిల్ చేసి తెస్తుంటా. సో నిన్న కూడా నేను బర్త్డే అనుకొని చిన్న చేయాలి అనుకున్నాను. సో నిన్న కూడా అలాగే చేశాను. సో నిన్న చేసిన తర్వాత నాకేమనిపించిందంటే, అలా చేస్తున్న క్రమంలో నేను మొత్తం ఒక ఎనిమిది మంది నాకు కనిపించారు. ఎనిమిది మంది అంటే నేను ఎనిమిది మందికి అంటే ఎనిమిది పార్సిల్ తీసుకున్నాను. మొత్తం పది పార్సిల్ కట్టించే రెండు పార్సిల్ ఎక్స్ట్రా ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే ఇవ్వచ్చు అని. సో మొత్తం అంటే రైస్ ప్యాకెట్స్ ఇవన్నీ, రైస్ ప్యాకెట్స్, కర్రీస్, ప్లేట్స్ ఇవన్నీ తీసుకున్నాను. సో ఇవాళ ఎవరైతే రోడ్ సైడ్లో ఉన్నారో వాళ్ళకి ఆ పూట వరకు పెట్టాలి అని అనుకున్నాను అనుకున్నాను అనమాట. సో నాకుండేది నా మైండ్లో ఏముంటుందంటే, ఇప్పుడు ఉన్నోడికి పెట్టడం కంటే లేనోడికి పెట్టడం చాలా బెటర్ అనిపిస్తుంది. సో నేను ఈ విధంగా చూస్ చేసుకున్నా. ఏ విధంగా అంటే, అంటే కాళ్ళు చేతులు ఉండి ఆ హ్యాపీగా తిరిగేవాడికి ఇవ్వదలుచుకోలే నేను. ఎవడైతే ముసలి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, వాళ్ళందరికీ ఇవ్వాలి అనుకున్నాను. అంటే పని చేసుకోగలిగే వాళ్ళకి ఇవ్వగలిగితే బాగుండు అనుకున్నా. సో జనరల్గా నా థాట్ అలా ఉంటుంది. బట్ నేను ఏం జరిగిందంటే, ఏమో అందరికి ఇచ్చేస్తే పోదా అని అనుకున్నాను. తీరా నేను ఇచ్చేసాను ఒకరి దగ్గర, అలా పార్సల్ ఇచ్చాను తినడానికి. పార్సల్ ఇచ్చిన తర్వాత నాకు వెంటనే ఒక రింగ్ టోన్ వచ్చిందనమాట అక్కడ ఫోన్లో. అతను మరి అతను పడుకున్నాడు, చింపిరి చింపిరిగా జుట్టుంది, ఒక thirty four to thirty eight to forty four మధ్య ఏజ్ ఉండొచ్చు. చింపిరి చింపిరిగా జుట్టుంది, బట్టలన్నీ కోసిపోయి ఉన్నాయి. ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ఏంటంటే ఐఫోన్ రింగ్ టోన్ వస్తుంది. నేను షాక్ అయ్యాను. ఆ తర్వాత గిల్ట్ వచ్చిందనమాట. అంటే వాళ్ళకి అన్నీ తెలుసు అనమాట. నువ్వు ఇచ్చే ప్రతి రూపాయి ప్రతి ప్రతి రూపాయి కూడా వాళ్ళకి విలువ అవుద్ది అనమాట. బట్ నేను ఎప్పుడైతే నేను అన్నం ఇచ్చానో, సో అలాంటి వాళ్ళు ఐఫోన్లు కూడా పెట్టుకొని కొనుక్కోకుండా ఉంటారు అనేది నాకు వెంటనే థాట్ వచ్చిందనమాట. నేను అలా అన్నం ఇవ్వటం బెటర్ అనిపించింది. సో చూసారా, ఇక్కడ అతనికి ఎబిలిటీస్ ఉండి అన్నీ ఉన్నాయి, బట్ స్టిల్ చూజ్ అలా రోడ్డు మీద ఉన్నాడు, అలా రూపాయి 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 సంపాదించుకుని ఐఫోన్ కొనుక్కున్నాడు. అది బెటర్ అనిపించింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే, అలా ఒక పర్సన్ అయిపోయింది. రెండో పర్సన్ దగ్గరికి వెళ్ళాను. రెండో పర్సన్ దగ్గరికి వెళ్తే అతను ఏం జరిగాడంటే, అతను చాలా అంటే కుర్రాడిని అని చెప్పొచ్చు. అతను ఏం చేస్తున్నాడంటే రోడ్ల మీద బాటిల్ ఏరుతూ ఉన్నాడు. సో నేను మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఏంటి ఎంత వస్తాయి ఏంటి అన్నాను. వస్తాయి బాబు, ఒక రోజుకు ఆరు వందలు వస్తాయి అది ఇది అన్నాడు. సరే బాగానే ఉంది, తీసుకోండి అన్నం తీసుకోండి, ఈ పూటకు తిన్నాను అన్నాను. బాగానే తిన్నారు, అంటే బాగానే తీసుకున్నాడు, అంతా బాగానే ఉంది. సో నేను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నా, తీరా అతను అంటే చాలామంది మనీ కూడా ఇస్తున్నారు అనమాట అతనికి. అంటే బాటిల్ ఏరుకుంటూ ఉంటాడు, అక్కడ రోడ్డు ఏమో కూర్చుంటూ ఉంటాడు. సో మనీ కూడా వస్తుంటాయి కదా, ఎవరో ఒకరు ఇస్తుంటారు. సో ఇవే కాకుండా నేను అలా పంచుతున్న క్రమంలో నేను ఒకటి అబ్జర్వ్ చేశాను. ఎప్పుడైతే నేను అన్ని కంప్లీట్ చేసి రిటర్న్ వస్తుంటే అతను వైన్ షాప్ దగ్గర కనపడ్డాడు అనమాట. ఆ వైన్ షాప్ కనపడిన తర్వాత అప్పుడు నాకు ఒక రకమైన గిల్ట్ వచ్చిందనమాట. సో మనుషులు అంటే వీళ్ళంతా ఒక రకమైన ఇదనమాట, ఎబిలిటీస్ ఉన్నాయి, పని చేసుకునే ఆ ఎబిలిటీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ వాళ్ళు ఎందుకు అలా రోడ్ సైడ్ అంటే easy way to get money అనేది వాళ్ళు చూస్ చేసుకుంటారో అర్థం కాదు. అతను పని చేసుకునే ఎబిలిటీ ఉంది, అన్నీ ఉన్నాయి. అక్కడ విచిత్రం ఏంటంటే బాటిల్ కూడా అతను అంటే ఎప్పుడు ఏరడంట. నేను పక్కన వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పారు, అతను ఎప్పుడైతే ఇలా వైన్కి తక్కువైందో, అంటే ఆ వైన్ షాప్కి ఆ సంబంధం తక్కువైందో అప్పుడు మాత్రమే పని చేసుకుంటాడంట. లేదంటే వచ్చిన డబ్బులు ఏదైతే వచ్చినాయో, అంటే ఎవరైతే వేస్తుంటారో వేస్తుంటారు కదా, వన్ ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తుంటారు కదా, వాళ్ళ ద్వారా ఆ మనీ కూడా సమకూర్చుకొని రోజులో సాయంత్రానికి తాగేసి పడుకుంటాడంట. సో అతనికి ఎబిలిటీస్ ఉన్నాయి. ఎబిలిటీస్ ఏంటంటే చాలా కుర్ర అతను, అంటే మహా అయితే థర్టీ టూ థర్టీ త్రీ ఉంటాయేమో. ఇందాక చెప్పిన అతను కూడా సేమ్ ఒక ఫార్టీ ఉంటాయేమో. సో చిల్ స్టిల్ అలా చూస్ చేసుకుంటారు. సో ఇలాంటివి చూసినప్పుడే ఒక రకమైన బాధ వస్తుంది ఉంటుంది అనమాట. రెండోసారి ఇలాంటివి చేసేటప్పుడు అంటే మనీ ఇవ్వకూడదు అనేది బెటర్ ఆప్షన్ అనిపించింది అనమాట. ఎప్పుడు ఎవరికి మనీ ఇవ్వకూడదు అలా చేసుకునే వాళ్ళకి, బెటర్ టు చూస్ ఏదైనా ఫుడ్ ఇస్తే బెటర్ అనమాట. సో ఇలాంటి వాళ్ళు దీంట్లో కూడా మళ్ళీ నేను అక్కడ మాట్లాడితే వీటిలో కూడా గ్యాంగ్స్ ఉన్నాయన్నమాట. అంటే ఎవరి ప్లేసు వాళ్ళదే అనమాట, ఎవరు ఎంత సంపాదిస్తారు ఏంటి అని వాళ్ళ క్యాలిక్యులేటెడ్ ఉన్నాయన్నమాట. అక్కడ నేను కనుక్కుంటే వాళ్ళు ఫ్రీగా కూర్చొని మాట్లాడితే నాకు ఇవన్నీ తెలిసింది. సో అంటే నువ్వు ఏదైతే కొనలేవో, అంటే మనం పనులు చేసి ఉద్యోగాలు చేసి ఇవన్నీ చేసి వా కానీ వాళ్ళు అని అవి కొనగలుగుతారు. ఒక ఐఫోన్ కొన్నాడంటే చూసుకోండి, లేదంటే ఇంకేదైనా చేయగలుగుతారు వాళ్ళు. ఓన్లీ ఆ వాళ్ళు అందరు ఇచ్చిన రూపాయి రెండు రూపాయలు సమకూర్చి కూర్చి కూర్చి వాళ్ళు ఆ రకమైన డిజైర్ లైఫ్ స్టైల్ కోరతారనమాట. సో వాళ్ళకు కూడా సర్టెన్ టైం ఉంటుంది. నేను అది కూడా అడిగాను, మార్నింగ్ ఎయిట్కి వస్తారు, టిఫిన్లు ఇస్తారంట ఎవరు, మధ్యాహ్నం వస్తారంట, నైట్ వస్తారంట, మళ్ళీ చలో ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు, అక్కడే పడుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ దీంట్లో కూడా ఈ రకమైన ఉన్నాయి. సో నేను ఎవరైతే ఇప్పుడు అంటే ఇది ఎందుకు చేశానంటే వీడియో కూడా బర్త్డేస్ కానీ ఏదైనా స్పెషల్గా ఉన్నప్పుడు ఏదో చేయాలని, దానం చేయాలని, సమ్ ఏదో చేయాలని ఉంటుంది, డొనేట్ చేయాలని. సో చూస్ ఈ అన్నం పెట్టడాలు ఇలాంటివి చూస్ చేసుకోండి, మనీ ఇవ్వటానికి ట్రై చేయకండి ఎవరికి. సో ఇది మనీ ఇస్తే వాళ్ళు కోటేశ్వరులు అయిపోతున్నారు అనమాట. అంటే సమకూర్చి కూర్చి కూర్చి వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళకి నచ్చిన డిజైర్ లైఫ్ స్టైల్ కోరుకుంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఐఫోన్ ఉంది, ఐఫోన్ కొనేసుకున్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు అలా సమకూర్చి కూర్చి అన్నం కూడా తిన్నంట, ఓన్లీ తాగటమేనంట అతనైతే ఒక అతను. సో ఓన్లీ ఆ వైన్ షాప్ దగ్గరే ఎక్కువ ఖర్చు. సో ఎవరైతే ఇలా చేస్తున్నారో ఇవి చేయండి. సో నాకు ఆబ్వియస్గా నిన్న జనరల్గా ఇలాంటి నేను అలా వీడియో తీసి ఆ బర్త్డేకి సంబంధించి నేను బర్త్డే చేసుకున్న అలా అలా దాన్ని ఏమంటారు అలా నేను హెల్ప్ చేస్తున్నాను అని చెప్పడం నాకు ఎందుకో గిల్ట్ వచ్చింది. అలా వీడియో చేయాలనిపించలేదు, వీడియో తీసుకోవాలనిపించలేదు, ఫోటో దిగాలనిపించలేదు. నాకు రెండు ఈ చేయికి నచ్చట్లా, ఈ చేయికి నచ్చినా, ఈ చేయికి నచ్చితే ఈ చేయికి నచ్చట్లా. నేను ఇలాంటివి ఎన్నో చేస్తుంటాను ఇప్పటివరకు. ఓన్లీ నేను ఎప్పుడైతే నేను ఇలా బీటెక్ బీటెక్ అయిపోయిన తర్వాత, బీటెక్ అవ్వకముందు నా డిప్లొమాలో సో ఇవన్నీ చాలా చేశాను. బట్ ఇలా యూట్యూబ్ ఉంది కదా, ఇలా వీడియో పెడదాము అని ఆలోచన వచ్చింది. బట్ మనసు ఒప్పుకోలేదు, తీసేసాను. అంటే ఇంకెందుకులో ఫోటోలు అది ఇది అనిపించింది. సో బట్ సంఘటన అంటే నాకు జరిగిన ఈ రకమైన ఆలోచ ఈ రకమైన బ్యాడ్ థింగ్, నేను బర్త్డే బ్యాడ్ థింగ్ అంటే ఏం లేదు, ఇలా కూడా ఉన్నారా అని ఒక చిన్న ఒక స్పై ఒక స్పార్క్ ఒక థాట్ వచ్చిందనమాట, ఇలా కూడా ఉన్నారు అనేది. అంతే. Thank you so much for watching. Anyway hope all the very best. బాగా ప్రిపేర్ అవ్వండి, లైఫ్ చాలా ఉంది. సో దాన్ని ఏమంటారు, ఏది స్పెషల్ డే చేయకండి, ప్రతిరోజు స్పెషల్ డేస్గా క్రియేట్ చేసుకోండి. నేను చెప్పేది ఒకటే, ఉన్న టైంని ఎలా అంటే నచ్చినట్టు మనకి అంటే దాన్ని ఏమంటారు మనకు అనుగుణంగా, ఓకే సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కానీ ఆ ఆ టైంకి ఆ ఆ సిచ్యువేషన్ని తగ్గట్టు మనకు నచ్చినట్టు ఉంటే చాలా better. There is no future I think. ఈరోజు బాధ ఈరోజు బాధపడుతూ రేపొద్దున్నే రేపొద్దున్నే దాని గురించి ఈరోజు బాధపడటం ఎంతవరకు కరెక్ట్ కాదు. బట్ సింపుల్గా చెప్పడానికి బాగుంటాయి కానీ రియల్ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడానికి చాలా కష్టంగా ఉంటాయి. బట్ ఎనీవే మన ఆ విధంగానే ఉంటేనే బెటరు. సో నేను కూడా అలాగే చూస్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు ఫ్యూచర్ ఫ్యూచర్ అంటే అవ్వట్లేదు. ఇప్పటికీ నేను నాలుగైదు సంవత్సరాల నుంచి అదే కలుస్తుంది, అంటే ప్రస్తుతానికి ఉండట్లేదు. సో నాకు నచ్చింది చేయాలనుకున్నాను. సో ఏదైనా పర్లేదు అనుకొని నిన్న ఒక కొంచెం దాన్ని లేజినెస్ వదిలేసి వెళ్ళి చేయాల్సి చేశాను. ఆ చేసిన క్రమంలో ఇలాంటివి తెలిసినవి. ఓకేనా? All the best. Thank you so much for watching.